ఇవాళ సరిగ్గా సంవత్సరం అయింది బీసీ డిక్లరేషన్ అనేది డిక్లేర్ చేసి కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాల బిడ్డల్ని మోసం చేసి ఈ రోజుతో సంవత్సరం నిండింది. నేను బలహీన వర్గాల అన్నదమ్ములకి, ఆడబిడ్డలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కులగణనలో అడగండి, నిలదీయండి ప్రభుత్వాన్ని, వచ్చిన అధికారులను అడగండి, మీరు మమ్మల్ని వివరాలు అడుగుతున్నారు, మరి రాసియండి. నలభై రెండు శాతం రిజర్వేషన్ డిక్లేర్ చేసినాకనే ఎన్నికలు పెడతాం స్థానిక సంస్థలకని ఆ అధికారులను రాసియమని అడగండి, రేవంత్ రెడ్డిని రాసియమని అడగండి, ఎమ్మెల్యేలను అడగండి, కాంగ్రెస్ కార్యకర్తలను నిలదీయండి. మీరే కదా నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పింది, మీరే కదా బీసీ సప్లాన్ అని చెప్పింది, మీరే కదా లక్ష కోట్లని చెప్పింది, మీరే కదా మూడు లక్షల రూపాయల వరకు హండ్రెడ్ పర్సెంట్ ఫీజు రీయింబర్స్మెంట్ చేస్తామని చెప్పింది, మీరే కదా జయశంకర్ ఐక్యతా భవనాలని చెప్పింది, మీరే కదా బీసీ డిగ్రీ కళాశాలలు ప్రతి మండలంలో బీసీ గురుకుల పాఠశాల అని చెప్పింది మీరే కదా. ఏమైనాయి ఆ మాటలు అని చెప్పి నిలదీయండి, నిగ్గదీయండి, వదిలిపెట్టకండి. కులగణనలో కూడా తప్పకుండా అధికారులను అడగాలి, ఎందుకు చేస్తున్నావు, దీని పరమార్థమైంది, మా పథకాలు కట్ చేసేందుకా లేకపోతే మమ్మల్ని ఉద్ధరించేందుకా అని అడగాలి. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు ఉంది, సమాధానం చెప్పవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటది. మేము శాసనసభలు అడుగుతాం, మీ ఇంటికి వచ్చే అధికారులను మీరు కూడా అడగండి, నిలదీయండి, రాయించుకోండి, అడగండి. నేను నేను ఇస్తా వివరాలు, మరి నువ్వు కూడా నాకు చెప్పు, ముఖ్యమంత్రి ఏం చెప్పిండు నీకు, నలభై రెండు శాతం రిజర్వేషను, బీసీ డిక్లరేషను ఇవన్నీ అమలు చేస్తావా, రాసి అని చెప్పి అడగండి, తప్పేం లేదనే మాట కూడా విజ్ఞప్తి చేస్తూ కాంగ్రెస్ పార్టీ మోసాలను ఎండగట్టే క్రమంలో ఈరోజు వరంగల్లో మరి ఈ పత్రికా సమావేశానికి విచ్చేసిన మా పత్రికా మిత్రులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నమస్కారాలు తెలియజేస్తూ మళ్ళొకసారి మీ అందరికీ thank you. ఆగండి ఆగండి, ఏం ఏమన్నా ఎవరు బాంబుల శాఖ మంత్రి? ఆయన ఆయన శాఖ ఏందో నాకు తెలియదు కానీ ఆయనకు బాంబుల శాఖ అని పెట్టుండ్రి. ఎందుకంటే ఈ బాంబు వెళ్తుంది, ఆ బాంబు వెళ్తుంది అన్నాడు. మరి ఏ బాంబు వేలు ఎవడెగిరిపోతాడో కాంగ్రెస్ ఆయనకే ఎరక, మాకు తెలియదు. కానీ ఒకటి మాత్రం పక్కా బ్రదర్, వాళ్ళను మాత్రం వదిలిపెట్టం. ఈ సంవత్సరం ఇప్పుడు డిసెంబర్ ఏడు అవుతుంది. వాళ్ళు నేను చూసిన స్టేట్మెంట్ ఏదో ఏదది వారోత్సవాలు చేయనట, విజయోత్సవాలు చేయనట, వీళ్ళేందో పీకి పందిరేసిందట, విజయోత్సవాలు చేయనట. మేము కూడా చేస్తాం. నవంబర్ ఇరవై తొమ్మిది నాడు కేసీఆర్ గారు నిరాహార దీక్ష మొదలుపెట్టిన రోజు, ఆ తర్వాత డిసెంబర్ ఏడు నాడు కరెక్ట్ గా ఈ సంవత్సరం వన్ ఇయర్ అవుతుంది ప్రభుత్వం వచ్చి, మేము కూడా అవసరమైతే పార్టీలో చర్చించి మేము కూడా వీళ్ళ పరిపాలన వైఫల్యాల వారోత్సవం మేము కూడా చేస్తాం, అది కూడా డిక్లేర్ చేస్తాం. ఏ శాఖలో ఏ వర్గాన్ని ఎంత మోసం చేసిండ్రో మేము చెప్తాం. ఇక పాదయాత్రలు మిగతా కార్యక్రమాలు తర్వాత ఉంటాయి, దాని తర్వాత ప్రకటిస్తాం. Thank you.